Friends, welcome back to my channel Mahi Madhu Jewelleries and Vlogs. నేను రీసెంట్గా ఒక వీడియో అనేది చేసి అప్లోడ్ చేసేసానండి. ఏంటి అంటే జీరో ఇన్వెస్ట్మెంట్స్తో ఒక వీడియో చేస్తాను, అలానే ఇన్వెస్ట్మెంట్ పెట్టి ఒక వీడియో చేస్తాను అనేసి ఆ వీడియోలో చెప్పాను. సో ఈరోజు వచ్చేసి జీరో ఇన్వెస్ట్మెంట్స్తో ఎలా చేయాలి, అసలు ఏం చేయొచ్చు అని కొన్ని చెప్తాను. అంటే నేను ఈ మధ్య చూసిన దాంట్లో ఎలా ఎలా చేయాలి ఏంటి అని చూశాను. సో దానికి సంబంధించి చెప్తాను. ఫస్ట్ అంటే మనకు ఉన్న ఐటమ్స్, మనకి ఇంట్లో ఉన్న వాటితో ఏం చేద్దామో చూద్దాము. సో ఫస్ట్ మనకి ఆల్మోస్ట్ లేడీస్ అనేవాళ్ళు టైలరింగ్ అనేది చేస్తారు. నార్మల్గా టైలరింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. సో దాంతో మనం ప్రాఫిట్ ఎలా, అంటే బ్లౌజెసే కాకుండా ఇంకా ప్రాఫిట్ ఎలా వస్తుంది అనేది నేను చెప్తాను. మనం నార్మల్గా టైలరింగ్ చేసేవాళ్ళు బ్లౌజెస్, ఏమైనా డ్రెస్సెస్ ఇలా స్టిచ్ చేస్తారు. వాటితో పాటు ఇన్కమ్ ఇంకా ఏమైనా చేస్తే ఇన్కమ్ వస్తుంది. అవి ఏం చేస్తే వస్తుంది, ఇప్పుడు మన దగ్గర ఏం ట్రెండింగ్గా ఉన్నాయి అనేది. ఇప్పుడు నార్మల్గా ఏం ట్రెండింగ్గా ఉన్నాయి, శారీస్ స్టిచ్ చేసేటప్పుడు లేసెస్ అనేవి యాడ్ చేస్తున్నారు. అలా మీరు లేసెస్ అనేవి తెచ్చుకొని చేసుకోవచ్చు. లేదు అంటే ఫాల్స్ కానీ లైనింగ్స్ కానీ అలా చిన్న చిన్న ఐటమ్స్ లిమిటెడ్ స్టాక్స్లో తెచ్చుకొని కొంచెం తెచ్చేసుకొని పెట్టుకొని, ఇవి మామూలుగా శారీ ఇచ్చేటప్పుడు బ్లౌజ్కి లైనింగ్ ఫాల్స్ అనేది వీళ్ళు బయట తెచ్చుకుంటారు. అలా కాకుండా మనమే మన దగ్గర ఉన్నవి యాడ్ చేసుకొని స్టిచ్ చేస్తే మనకు కొంచెం ఇన్కమ్ అనేది వస్తుంది. అలా కాకుండా ఇప్పుడు శారీకి కాంట్రాస్ట్గా యాడ్ చేస్తున్నారన్నమాట. హిప్ బెల్ట్స్ టైప్స్లలో హిప్ బెల్ట్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కూడా సేమ్ మ్యాచింగ్ అనేది ఆ శారీ క్లాత్తోనే స్టిచ్ చేస్తున్నారు. మనకి మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, సేమ్ కొంతమంది అడుగుతున్నారు. మనకి ఇప్పుడు హ్యాండ్స్కి కూడా వేసుకుంటున్నారు బ్యాండ్స్. సో మ్యాచింగ్కి కొంతమంది అలా కూడా యూస్ చేస్తున్నారు. సో మీరు రబ్బర్ బ్యాండ్స్ చేసుకోవచ్చు కూడా స్టిచ్ చేస్తున్నారు. పిల్లోస్ ఎలాగా అంటే మన దగ్గర వేస్ట్ అనేది క్లాత్ మిగిలిపోతుంది కదా, అంటే రబ్బర్ బ్యాండ్స్ చేసుకోవచ్చు. కొంచెం పెద్దగా ఉంటే రబ్బర్ బ్యాండ్స్ చేస్తాము. చిన్న చిన్న క్లాత్ అనేది మిగిలితే మనం పిల్లోస్గా యూస్ చేసుకోవచ్చు. అంటే మనం బయట కొనకుండా అవి మనం యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే మన కస్టమర్స్కి కూడా వాటిని ఎంతో కొంతకి పిల్లోస్ అంటే బయట ఇప్పుడు 50 రూపీస్ ఉందనుకోండి ఒక పిల్లో, మనము ఇది ఎక్కువ రోజులు ఉంటుంది, అంటే అణిగే కొద్దీ చాలా నీట్గా ఉంటుంది ఇది. మనం అడ్జస్ట్ కూడా నీట్గా ఉన్న క్లాత్స్తోనే మనం ఎక్కడ ఏమి అనేది కొనము. ఉన్న పెద్ద క్లాత్ తీసుకొని అందులో మొత్తం పెట్టేసి స్టిచ్ చేసి అలా కూడా సేల్ చేసుకోవచ్చు. సో టైలరింగ్ చేసేవాళ్ళు డ్రెస్సెస్ అంటే లంగాలు కుడతారు, డ్రెస్సెస్ ఫాల్స్ కుడతారు. ఇట్లా ఇంకొంచెం మనం కనుక ఫాల్స్లు అవి తెచ్చిపెట్టుకుంటే ఎక్కువ ఇన్కమ్ అనేది వస్తుంది. అంటే ఓన్లీ నేను స్టిచ్చింగే చేస్తాను అంటే స్టిచ్చింగ్తోనే ఎక్కువ తెచ్చుకోవచ్చు. మనం యూట్యూబ్లలో కనుక చూసామంటే మోడల్స్ చాలా బ్లౌజెస్ స్టిచ్చింగ్స్వి చాలా మోడల్స్ చూపిస్తున్నారు. మీరు దీనికి చదువుకోవాల్సిన అవసరం లేదండి, మీరేమి నాలెడ్జ్ యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఒక వీడియోని 2-3 సార్లు చూసామంటే ఆటోమేటిక్గా మనకి ఎలా కటింగ్ అనేది స్టిచ్చింగ్ అనేది తెలిసిపోతుంది. ఆల్రెడీ మనం స్టిచ్ చేస్తూ ఉన్నాం కాబట్టి ఇంకొంచెం మోడల్స్ ఎలా కుట్టాలో చూస్తే సరిపోతుంది.
నెక్స్ట్ ఇంకా ఇంకా మనకు స్టిచ్చింగ్ వచ్చు కాబట్టి ఈ రబ్బర్ బ్యాండ్స్ కుట్టడము ఇవన్నీ కూడా మనకి ఈజీగా వచ్చేస్తాయి. అంటే మనం చేసేదంతా ఇంకొంచెం యాడ్ చేసుకుంటే మనం ఇంకొంచెం ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ అనేది పెట్టకుండా మనకి ఇన్కమ్ వస్తుంది. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఓకే, మెహందీ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నాకేమీ రాదు, మనకు ముగ్గులు వచ్చుగా. మనం ముగ్గులు డైలీ లేస్తే కసువు కొట్టేసుకొని చిమ్ముకొని నుగ్గు అయితే వేసుకోవాలి. దాన్నే ఇంకొంచెం డిజైన్గా హ్యాండ్స్ మీద వేసారంటే మనకి ఇన్కమ్ అనేది వస్తుంది. ఇప్పుడు మా మ్యారేజెస్లో కనుక మనం ఒప్పుకుంటే 5 to 6K ఇస్తున్నారు. సరే, మనం అంత రేంజ్లో కాకుండా కొంచెం ఒక హ్యాండ్కి 500 అయినా మనం ఛార్జ్ చేయొచ్చు. కాకపోతే మనం ఫస్ట్ ఒక 100 రూపీస్ పెట్టి బాక్స్ కనుక, మెహందీ బాక్స్ కనుక తీసుకుంటే మనకు సరిపోతుంది. మనం ముందు ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ముందు మనం ప్రాక్టీస్ చేసుకోవచ్చు. ఒక 2-3 కోన్స్ మనం ప్రాక్టీస్ చేసామంటే మనకు ఒక ఐడియా వస్తుంది. Main flowers designs, mango shape అవి నేర్చుకున్నాము అంటే మనకు ఆటోమేటిక్గా వేస్తూ ఉంటే వేస్తుంటే ఫస్ట్ తక్కువ చార్జ్ చేసుకోండి. ఎందుకంటే స్టార్టింగ్ కాబట్టి మనకు కొంచెం అటు ఇటు అయినా సరిపోతుంది. నిదానంగా మనం ఫిక్స్ అయ్యాము, మనకు వస్తుంది అన్నప్పుడు మనం డిమాండ్ చేయొచ్చు. మనం ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం తక్కువ చార్జ్ చేస్తున్నామంటే వాళ్ళే ఇంటి దగ్గరికి వచ్చి చేసుకుంటారు. లేదు మనకి ఇన్కమ్ కావాలి అనుకుంటే డైలీ ఏం వెళ్ళం కదా, ఎప్పుడైనా ఫంక్షన్స్, శ్రావణ మాసం మ్యారేజెస్ ఉంటాయి. సో అప్పుడు వెళ్ళైనా మనం చేసుకోవచ్చు. లేదు డైలీ బర్త్డే ఫంక్షన్స్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉంటాయి, వాటికి కూడా వేసుకుంటారు. ఓకేనా? అది మనకి ఒక ఇన్కమ్ లాగా అనిపిస్తుంది. ఏంటి అంటే మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టలేదు కాబట్టి మన అది ఒక టైప్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ లాగా ఉంటుంది. నెక్స్ట్ సరే నాకు మెహందీ కూడా రాదు వేయడము, నాకు అలవాటు లేదు, నాకు స్టిచ్చింగ్ కూడా రాదు అంటే ఇంకొక ఆప్షన్ వచ్చేసి కుకింగ్. మెయిన్ వచ్చేసి ఇప్పుడు చిన్న చిన్న వాళ్ళు కూడా కుకింగ్ అనేది ఈజీగా చేస్తున్నారు. అంటే ఎక్కువ హార్డ్ వర్క్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి ఇంట్లో ఉన్న వస్తువులతో ఫస్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు. స్నాక్స్ అండి, ఇప్పుడు పిల్లలకి ఎక్కువ స్నాక్స్ తింటున్నారు. ఆలూ చిప్స్ కానీ, ఇప్పుడు అమెజాన్లో ఆలూ చిప్స్కి సంబంధించిన ఒక ఐటము 790 అంటే అరౌండ్ 600-800లో మనకు వచ్చేస్తుంది. ఒకవేళ మనం ఆలూ చిప్స్ ఆలూ తీసుకున్నా మనము వెజిటేబుల్ ఆలు అనేది మనం వెళ్ళి తీసుకున్న ఒక 200 లోపు మనకి 5 to 6 kgs వస్తాయి. లేకపోతే నియర్లీ ఎంత రేటు ఉన్నా 40 రూపీస్ వేసుకున్నా మనకు 4 to 5 kgs వస్తాయి. సో వాటిని మీరు ప్యాకెట్స్ తెచ్చేసుకొని అందులో 10 రూపీస్ ప్యాకెట్స్, బయటి ఫుడ్ కన్నా, ఫ్యాక్టరీలోకి వెళ్ళి తెచ్చుకునే ఫుడ్ కన్నా ఇది మనం ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ కాబట్టి ఎక్కువ ప్రిఫర్ కూడా చేస్తారు. ఓకేనా? ఇట్లా స్నాక్స్ ప్రిపేర్ అనేది చేసుకోవచ్చు. మీకు పప్పు చెక్క తెలుసా? అది కూడా తింటారు పిల్లలు బాగా. అలాగా మీరు హోటల్ టైప్లో పెట్టకుండా ఇంట్లో అవి ఒక కేజీ ఇవి ఒక కేజీ తెచ్చుకొని ముందు ట్రై చేయండి. అది సేల్ అవుతుంది అనుకుంటే ఇంకా నెక్స్ట్ మీరు కంటిన్యూ చేసుకోవచ్చు. ఏంటి ఎందుకు అంటే ఫుడ్ ఇప్పుడు స్నాక్స్ ప్రిపేర్ చేసి పిల్లలకి పెట్టేంత టైము ఎవరికి ఉండట్లేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు జాబ్ చేసుకుంటున్నారు. ఇంకా స్నాక్స్ అవి ప్రిపేర్ చేసి పెట్టాలి అంటే టైం ఉండట్లేదు. సో బయట తెచ్చి పెడుతున్నారు, దానివల్ల పిల్లల హెల్త్ చెడిపోతుంది. అలా కాకుండా మనం హోమ్ మేడ్ ఆర్గానిక్గా మనం నీట్గా ఆయిల్ అనేది యూజ్ చేసి చేస్తున్నాం కాబట్టి ప్రిఫరెన్స్ అనేది మనకి ఇస్తారు. ఫస్ట్ మనం వెళ్ళాలి జనాల్లోకి, నేను చేస్తున్నాను. మీరు యూట్యూబ్లో అయినా చేసుకొని పెట్టండి, అది కూడా మీకు బాగా యూజ్ అవుతుంది. యూట్యూబ్ కూడా ఒక ఇన్కమ్ అవుతుంది. సో నేను కూడా ఆ పర్పస్ మీద స్టార్ట్ చేశాను. బట్ సబ్స్క్రైబర్స్ స్లోగా వస్తారు. నేనైతే ఇంకా వస్తారనే హోప్తోనే చేస్తున్నాను. ప్లస్ వీడియో చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడానికి నాకు ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ఏం సబ్స్క్రైబ్ చేయలేదు, ఏం లైక్స్ చేయలేదు, జస్ట్ చూసి పాస్ చేస్తున్నారు. టైం ఒక్కటొస్తే సరిపోదు కదా, లైక్స్ రావాలి, షేర్స్ రావాలి, అలానే సబ్స్క్రైబర్స్ కూడా మనకు పెరగాలి. నేను ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ చేసుకోండి, ఓకేనా? ఇంకా చాలా ఉన్నాయండి మనం చేసుకోవాలి. ఇంట్లోనే ఉంటే అంటే చాలా ఉన్నాయి మనకు. ప్రతి ఒక్కరు ఏదో ఒక వర్క్ చేసుకోవాలి. ఇంట్లో ఖాళీగా ఉన్నామంటే రెస్పెక్ట్ ఖచ్చితంగా తగ్గుద్ది. రెస్పెక్ట్ ఇవ్వాలి అంటే మనం ఏదో ఒక వర్క్ చేసుకోవాలి. ఇంట్లో ఉన్నాను కదా నేను ఏం చేయలేను అంటే కాదు. ఈ కాలంలో హస్బెండ్ వైఫ్ ఎంతమంది ఉంటే అంతమంది పని చేయాలి. లేదు అంటే మనకి ఇప్పుడున్న కాంపిటీషన్, ఇప్పుడున్న ఇంత ఫాస్ట్నెస్లో మనం ఇంట్లో ఉండి ఒక్కలే సంపాదించాలి అంటే కాదు. సో ఏదో ఒకటి చెయ్యాలి. మీరు యూట్యూబ్లో చాలా ఉన్నాయి, చాలా సెర్చ్ చేసుకోండి. మీకు పెయింటింగ్ వచ్చు, శారీస్ మీద పెయింటింగ్స్ వేస్తారు, అలా పెయింటింగ్స్ కూడా వేసి చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు ప్రాక్టీస్ చేసి తర్వాత మీరు ట్రై చేయండి, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలానే షేర్ చేయండి. Thank you for watching.